Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Friends, finally S S C G D సంబంధించి number of applications category wise ఈరోజు మనకు ఆర్టీఐ ద్వారా తెలియడం జరిగిందండి. రైట్, సో ఇక్కడ మనకు ఆర్టీఐలో అఫీషియల్గా ఎలాంటి అప్లికేషన్స్ రావడం జరిగింది, ఏ కేటగిరీలో ఏం అప్లికేషన్స్ రావడం జరిగిందని ఈ యొక్క వీడియోలో మీ అందరికీ తెలియజేస్తానండి. దయచేసి ఎవరైతే ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. రైట్, సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ టెస్ట్ సిరీస్లు మాకు వీలైనంత వరకు మేము పర్ఫెక్ట్గా చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అతి తక్కువ ప్రైస్లోనే మంచి మంచి కోర్సెస్ కూడా సైనిక మన ఎస్ఎస్సి జీడీకి సంబంధించి మంచి కోర్సెస్ మేము ఆఫర్ చేయగలుగుతున్నాం. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ ప్రతి ఒక్క డౌట్కు మనకు సైనిక యాప్లో ఒక ఆన్సర్ అనేది మీకు రాబోతుంది అనమాట. రైట్, సో పర్ఫెక్ట్ కాంటెంట్తో పాటు మీకు కోర్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనము నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ మనకు ఎన్ని రావడం జరిగింది and comparing to last year ఏ విధంగా ఉంటుంది, బట్ ఈసారి కాంపిటీషన్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి మనం గుడ్ న్యూస్ వినొచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు బాయ్స్. రైట్, సో ఇక్కడ చూద్దాం. మనకు ఆర్టీఐ అనేది చాలా మంది ఆర్టీఐ అయితే వేశారండి నార్త్ ఇండియన్స్. సో దాని ద్వారా వచ్చిన ఒక రిజల్ట్ అనేది నేను మీకు ఇక్కడ టైప్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎవరికి ఏ ఏ కేటగిరీ కింద ఎన్ని పోస్టులు అంటే ఎన్ని అప్లికేషన్స్ రావడం జరిగిందని. వేరే టోటల్గా మనం చూస్తే చూడండి, ఆర్టీఐ యొక్క డేట్ వచ్చి ఈ రోజే రిప్లై ఇవ్వడం జరిగింది. రైట్, ఈ రోజే రిప్లై ఇవ్వడం జరిగింది అనమాట. టోటల్గా మనకు యాజ్ యూజువల్గా లాస్ట్ వన్ వీక్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. ఆల్మోస్ట్ ఒక forty five to forty eight thousand మధ్య, ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ మధ్యలోనే మనకు మాక్సిమం అప్లికేషన్స్ ఉంటాయండి, అంతకంటే ఎక్కువ ఉండవు అనేసి. ఎగ్జాక్ట్గా మనకు అదే క్యాలిక్యులేషన్స్లో మనకు ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ రావడం జరిగింది. ఫార్టీ సెవెన్ ల్యాక్స్ అప్లికేషన్స్ అనేది forty seven lakhs four forty five thousand five hundred one applications రావడం జరిగిందనమాట. రైట్, సరే, ఇందులో యూఆర్ వచ్చేసి కామన్గా six lakh forty five thousand కాస్త తక్కువగానే అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది యూఆర్ కేటగిరీలో. రైట్, సో ఇక్కడ మనకు వచ్చేసి షెడ్యూల్లో క్యాస్ట్ విషయానికి వస్తే పదకొండు లక్షల నాలుగు వందల ఇరవై నాలుగు పోస్ట్ మనకు అప్లికేషన్స్ రావడం జరిగిందండి. రైట్, షెడ్యూల్లో ట్రైబ్స్కి వచ్చేసి ఆరు లక్షల పదకొండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు అప్లికేషన్స్ రావడం జరిగిందండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఓబీసీ విషయానికి వస్తే అత్యధికంగా అత్యధికంగా ఓబీసీలో ఇరవై ఒక లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఆరు అప్లికేషన్స్ అనేది రిసీవ్ కావడం జరిగిందనమాట. రైట్, ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ విషయానికి వస్తే మనకు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే మనకు వచ్చేసి రెండు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై పోస్టులు అనే అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ వచ్చేసి చాలా చాలా తక్కువగా ఐదు వేల ఐదు వందల పద్నాలుగు అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది అనమాట. ఎగ్జాక్ట్గా ఈరోజు మనకు ఆర్టీఐ ద్వారా వచ్చిన అఫీషియల్గా వచ్చే ఇన్ఫర్మేషన్ అండి. రైట్, ఆర్టీఐ అనేది మనము కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఆర్టీఐ వేస్తే వాళ్ళు ఇచ్చిన రిప్లై అనమాట. ఈ విధంగా ఇన్ని పోస్టులు మనకు ఉన్నాయి అన్నట్టు. గుడ్ న్యూస్ ఏంటంటే గుడ్ న్యూస్ ఏంటంటే మనకు comparing to previous years, previous ఇయర్లో వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో వచ్చేసి మనకు దాదాపుగా మనకు ఆ ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ అప్లికేషన్స్ రావడం జరిగిందండి, రైట్. దానికంటే ముందు ఇరవై ఒక దానికి వచ్చేసి రెండు డెబ్బై నాలుగు లక్షల అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇయర్ టు ఇయర్ ఇరవై ఒకటిలో డెబ్బై నాలుగు లక్షలు, ఇరవై రెండులో యాభై నాలుగు, ఇప్పుడు ఇరవై మూడులో వచ్చేసి నలభై ఏడు లక్షలే అప్లికేషన్స్ రావడం జరిగింది. వై ఏదో కారణం ఏంటి సార్ తక్కువ అప్లికేషన్స్ రావడం జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఒక త్రీ ఇయర్స్ ఎక్కువ ఇచ్చాడు అనమాట. అది మనం గమనించాలి. ఏజ్ రిలాక్సేషన్ ఇప్పుడు లేదు. సో చాలా చాలా మంది అక్కడ వాష్అవుట్ అయిపోయారనమాట ఏజ్ లేకుండా, రైట్. ఇంకో విషయానికి వస్తే మనకు సర్వర్ విషయానికి వస్తే జనవరి ఇరవై రెండు డిసెంబర్ నుంచే సర్వర్ హ్యాండ్స్ అప్ చేసేసింది. చాలా చాలా రేర్గా అప్లై చేసుకోగలిగారు జనవరి ఇరవై రెండు తర్వాత, రైట్. సో ఎవరైతే అప్లై చేసుకోగలిగారో వాళ్ళు అదృష్టవంతులు అనమాట, రైట్. సో ఈ కారణాల వల్ల ఈసారి మనకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అనేది తక్కువ రావడం జరిగింది. ఈ యొక్క నలభై ఏడు లక్షల పోస్టులలో దీంట్లో కూడా అప్లికేషన్స్లో కూడా one and half to two lakhs అనేది మనకు ఖచ్చితంగా రిజెక్షన్కి అనేది కారణం తీస్తుందండి. సో అప్లికేషన్స్ రిజెక్ట్ కూడా అయ్యే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. One and half to two lakhs అంటే నా ఉద్దేశం ప్రకారం అయితే ఒక త్రీ ల్యాక్స్ వరకు, two and half to three lakhs వరకు ఇందులో అప్లికేషన్స్ మళ్ళీ రిజెక్ట్ అవుతాయి. అది కూడా ఆర్టీఐ ద్వారానే త్వరలోనే తెలుస్తుంది అనమాట, రైట్. ఇక ఇక ఎగ్జామ్ యొక్క అటెండెన్స్ రేట్ వచ్చేసి హార్డ్లీ మనకు సిక్స్టీ పర్సెంట్ ఉందని నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఎక్స్ప్లెయిన్ చేశాను. ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ ల్యాక్స్ మధ్యలోనే ఈ యొక్క అటెండెన్స్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అటెండ్ అయ్యేవాళ్ళు ఎగ్జామ్ అటెండ్ అయ్యేవాళ్ళు ఇంచుమించుగా తీసుకుంటే మనకు ఒక పోస్టుకు వంద మంది అప్లై చేస్తున్న ఒక మంది వంద మంది కాంపిటీషన్ ఉన్నట్టే మనం గమనించాలన్నమాట, రైట్. సో ఓవరాల్గా తీసుకుంటే ఒక పోస్టుకు నూట ఎనభై ఒక మంది, బట్ ఈ యొక్క ఈ డెలిషన్స్ అనేది తీసుకుంటూ పోయి చూస్తే మనకు ఒక పోస్టుకు వంద మంది. ఇంకా గుడ్ న్యూస్ ఏంది చెప్పంటారా? ఇంకా గుడ్ న్యూస్ ఏంది చెప్పంటారా? ఆంధ్ర తెలంగాణలో ఎవరైతే విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారో ఈ రేషియో ప్రకారం ఇంకా తక్కువ పోస్టులు రావడం, అప్లికేషన్స్ రావడం జరిగిందండి. ఒక ఎనిమిది ఎనిమిది వందల అంటే దాదాపుగా మనకు వచ్చేసి తెలంగాణకు వచ్చేసి ఒక ఎనిమిది వందల పోస్టులు అప్రాక్సిమేట్గా ఉన్నాయి అంటే హార్డ్లీ హార్డ్లీ తెలంగాణ నుంచి మనకు ఒక హార్డ్లీ అంటే డెబ్బై నుంచి ఎనభై వేల కంటే ఎక్కువ మంది అప్లై అప్లికేషన్స్ వచ్చిండవు అని నా అనాలిసిస్ చెప్తున్నాను. డెబ్బై నుంచి ఎనభై వేల కంటే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చిండవు హార్డ్లీ చెప్తున్నాను. ఇక ఆంధ్ర విషయానికి వస్తే కూడా ఆల్మోస్ట్ మనకు వెయ్యి వెయ్యి ఉన్నా కూడా మనకు ఎనభై తొంభై వేల కంటే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చిండవండి, మనం గుర్తుంచుకోవాలి. సో ఈ విషయంలో కట్ ఆఫ్ రన్నింగ్కు కట్ ఆఫ్ ఏ విధంగా తీస్తారండి? ఒక్క పోస్టుకి పన్నెండు మందిని తీస్తారు అప్రాక్సిమేట్గా. సో పన్నెండు ఇప్పుడు డెబ్బై వేలలో పన్నెండు వేల పన్నెండు వేల మంది పదివేల మంది సెలెక్ట్ కావడంలో పెద్ద సమస్య ఏం కాదు, మీరు కరెక్ట్గా ఎఫర్ట్స్ పెట్టి చదివారంటే.
చదవడం ఇంపార్టెంట్ అండి, రైట్? సో ఎనర్జీ, టైము, ఇక మీరు ఇవి మన టైము ఎనర్జీ అనేది మీరు సేవ్ చేసుకొని వాటి కరెక్ట్గా యూటిలైజ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ రావడం అయితే జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. సో ఇది SSC GDకి సంబంధించి అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి, ఏ విధంగా ఉన్నాయి అనేసి కేటగిరీ వైజ్ వివరణ అండి ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా చాలా బెస్ట్ పీడిఎఫ్లు కావచ్చు, వీడియోలు కావచ్చు, one rupee test series free కావచ్చు, రైట్, కోర్సెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మేము మా ట్రై లెవెల్ బెస్ట్లో ఇచ్చేదానికైతే మేము ప్రయత్నం చేస్తున్నాము. సో అందుకే మిస్ అవ్వద్దండి సైనిక యాప్, రైట్? సో మీరు కోర్సు కొనండి కొనకపోండి, that is secondary, but ఫ్రీగానే అక్కడ మనకు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మెటీరియల్స్, ఇంపార్టెంట్ వీడియోస్ కూడా మనకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అందుకే మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసేది సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి నుంచి ఎగ్జామ్ యొక్క ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, దాని యొక్క స్ట్రాటజీ ఏంటి, ఎగ్జామ్ మనకు ఒక ఎగ్జామినేషన్ ఎలా అటెండ్ అవ్వాలి, ఇలాంటి క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్కు ఆన్సర్ మన నెక్స్ట్ వీడియోలో అతి త్వరలోనే మీ అందరికీ పర్ఫెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you very much. జై హింద్.